హలో అండి. నమస్తే. Welcome back to Maguva channel. నేను చికెన్ పచ్చడి చేసి taste చూడమని మాకు తెలిసిన వాళ్ళకైతే కొంచెం ఇచ్చానండి. వాళ్ళు అది తిని చాలా బాగుంది, మాకు కూడా చేసి పెట్టమని అడిగారు. సో, అసలు నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో దాని యొక్క secret అండి మసాలా. నా చికెన్‌లో వాడే మసాలా అండి. సో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో, నేనైతే 1 కేజీ బోన్‌లెస్ చికెన్ అయితే తెచ్చాను. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక్కోసారి పెద్ద ముక్కలు వేస్తారు కదా! అందుకని నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని నాకు కావాల్సిన సైజులో కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. సో, అప్పుడైతేనే మనకి ముక్కలు తొందరగా ఉడుకుతాయి. పెద్ద ముక్కలు అయితే ఉడకడానికి చాలా టైం పడుతుంది. సో, అందుకని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. సో, ఇలా కట్ చేసుకున్నవన్నిటిని మనం ఒక బౌల్లో అయితే వేసుకున్నానండి. బౌల్లో వేసుకున్న తర్వాత మనకి ఆ నీసు వాసన అవన్నీ పోవడానికైతే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం నిమ్మకాయ రసం అయితే పిండి అండి. దానివల్ల ఏమవుతుందంటే ఆ చికెన్ ఏదైనా స్మెల్ వస్తుంది కదా, నీసు వాసన, అది పోతుంది. దానికోసమే నేను నిమ్మకాయ కూడా వాడానండి. బాగా ఇలా శుభ్రంగా కడగాలండి. ఇలా ఒక 2-3 టైమ్స్ మంచిగా మనం వాష్ చేసుకుంటే చికెన్ మంచిగా వస్తుంది, ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే లేకుండా. ఇలా నేను వడగట్టుకున్నాను. ఎందుకంటే కడిగిన తర్వాత ఆ వాటర్ ఏదైతే ఎక్సెస్ ఉంటుందో ఆ వాటర్ మొత్తం అన్నమాట పక్కకి వెళ్ళిపోతాయి. సో, మీరు కూడా ఇలా వడగట్టుకోండి. నెక్స్ట్ ఆ గిన్నెలో మనం చికెన్ మొత్తం వేసుకోవాలండి. మనం కలుపుకోవడానికి వీలుగా ఉన్నంత గిన్నె అయితే చాలా బాగుంటుంది. సో, దీంట్లోకి ఒక స్పూన్ దాకా నేను సాల్ట్ అయితే యాడ్ చేశాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా మనం యాడ్ చేసుకోవాలండి. అప్పుడే ముక్కలకి బాగా పట్టేంత వరకు మనం మొత్తాన్ని బాగా కలదిప్పుకోవాలి. మొత్తాన్ని బాగా పిసికేయాలండి. అప్పుడే ఆ ఉప్పు కానీ పసుపు కానీ ముక్కలకి బాగా పడుతుంది. నెక్స్ట్ మనం ఒక కడాయి పెట్టుకొని ఎలాంటి ఆయిల్ అయితే యూజ్ చేయక్కర్లేదండి దీంట్లో. కొంచెం కడాయి వేడయ్యాక మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఈ చికెన్ మొత్తాన్ని మనం ఆ కడాయిలో వేసేసి మొత్తం మంచిగా మూత అయితే పెట్టేసుకోవాలి. ఈ మూత పెట్టుకున్న తర్వాత చికెన్లో నుంచి నీళ్ళు అయితే ఊరుతాయండి. ఆ వాటర్తోనే చికెన్ అనేది ఉడికిపోతుంది. మధ్యలో మధ్యలో మనం తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే ముక్కలు ఒకదానికి ఒకటి అతుక్కుపోయి గట్టిగా స్టిఫ్ అయిపోతాయి. కాబట్టి మనం మధ్యలో మధ్యలో చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. మనం ఎగస్ట్రా వాటర్ అయితే ఏమి యాడ్ చేయొద్దు. జస్ట్ ఆ చికెన్లో ఊరే ఆ వాటరే సరిపోతాయి అన్నమాట. ఈలోపు మనం మసాలా అండి, ఇదే మెయిన్ అనమాట. దీనిని చూడండి, 4 యాలుక్కాయలు, ఒక అనాస పువ్వు, ఒక 8 లవంగాలు, ఒక చెక్క, వీటిని కొంచెం లైట్గా ఫ్రై చేసి ఒక చిన్న గిన్నెలోకి అయితే నేను తీసి పక్కనైతే పెట్టుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసరికి ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు. కొంచెం మనకి ధనియాలు ఎక్కువగానే పడతాయండి, ఎందుకంటే టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. దాంట్లో ఒక పావు స్పూన్ మెంతులు, అలాగే ఒక స్పూన్ ఫుల్గా ఆవాలండి. ఆవాలు కూడా మనం మంచిగా యాడ్ చేసుకోవాలి. secret చెప్పాను కదండి, ఇవి గసాలన్నమాట. ఒక స్పూన్ గసాలు, ఒక స్పూన్ నేను నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. దీనివల్ల గ్రేవీ ఏమవుతుందంటే చాలా థిక్గా టేస్టీగా వస్తుంది. ఇవన్నీ చల్లారాక మనం మెత్తని పౌడర్ లాగా మిక్సీ అయితే పట్టుకోవాలండి. చూసారా ఎట్లా ఉంటుందంటే ఇది ఇలా బరక బరకగా కాకుండా కొంచెం ఫైన్ పౌడర్ లాగానే ఉంటుంది. ఈ విధంగా మనం అయితే మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ అల్లం చిన్నులపాయలండి, అది 50 గ్రామ్స్, ఇది 50 గ్రామ్స్, మొత్తంగా ఒక 100 గ్రామ్స్ అండి. నీళ్ళేమీ యాడ్ చేయకుండా ఇలా మెత్తగా పేస్ట్ వచ్చేలాగా మనం చేసుకోవాలి. ఈలోపు మనకైతే చికెన్ ఫుల్గా నీరంతా ఇంకిపోయిందండి. చూడండి, ఎక్కడ మనకి వాటర్ అయితే అస్సలు కనిపించనే కనిపించట్లేదు, మొత్తం డ్రై అయిపోయింది. ఈ విధంగా అయితే మనం చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఒక పెద్ద కడాయి పెట్టుకున్నాను. ఆ కడాయిలో ఒక 300 ml దాకా గ్రౌండ్నట్ ఆయిల్ అండి, వేరుశనగ నూనె అయితే నేను యూస్ చేస్తున్నాను. అప్పుడే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. మనం పచ్చళ్ళకి మొత్తం ఏ పచ్చళ్ళు వాడినా సరే గ్రౌండ్నట్ ఆయిలే కదా వాడేది, అదే తీసుకోండి. కొంచెం ఆయిల్ హీట్ అయ్యాక మనం డ్రై చేసుకున్న ఈ చికెన్ని మొత్తాన్ని వేసుకొని బాగా మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఈ రంగులో అయితే సరిపోతుందండి. మనం అనుకుంటాం నిల్వ ఉండటానికి ఇంకా ఫ్రై చేసుకోవాలని, నిల్వ ఉండే ఛాన్సే లేదండి. ఎందుకంటే అది ముందుగానే తినేసేస్తారనమాట. ఒక 10 డేస్లో పచ్చడి అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇలాగా కలర్ మారిన తర్వాత ఒక 2-3 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేసుకొని ఒక 5 to 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఆ అల్లం చిన్నులపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నేనైతే ఒక కప్పు చూస్తున్నారు కదా, ఆ టీ కప్లో అయితే కారం తీసుకున్నాను. దాంట్లో మళ్ళీ ముప్పావు కప్పు దాకా సాల్ట్ మొత్తం యాడ్ చేసి మనం రెడీ చేసుకున్న మసాలా ఉంది కదండి, ఆ పౌడరు అది వేసి మనం కలుపుకోవాలి. ఇదంతా స్టవ్ ఆఫ్ చేసి వేడి మీద చేసుకోవాలండి.
సో ఇలా మొత్తం మొత్తం కలిసేలాగా మొత్తం కలితిప్పుకోవాలి. ఈ మనకి ఇప్పుడు బాగా ఆయిల్ అయితే బాగా కనిపిస్తుంది కదా, ఏమంటే ముక్కలు తక్కువగా ఆయిలే ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఏమి ఉండదండి, ఎందుకంటే దీన్ని మనం వన్ నైట్ పక్కన మూత పెట్టేసేసి వదిలేస్తే మంచిగా అవుతుంది. సో నెక్స్ట్ నిమ్మకాయ రసం పిండుకోవాలండి. దానికోసం ముక్కలు చల్లగా ఉండాలి. సో నేను టచ్ చేసి చూసాను, చాలా చల్లగా ఉంది. అందుకని ఒక 2-3 నిమ్మకాయల రసం అయితే పడుతుంది. అది కూడా మన పులుపు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకేసారి అన్నీ ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా టేస్ట్కి తగ్గట్టు చూసుకొని కూడా మనం కలుపుకోవచ్చు అనమాట. సో నిమ్మకాయ రసం కూడా ముక్కలకి బాగా పట్టేలాగా మొత్తంగా కలపాలండి. ఇలా కలపటం వల్ల ముక్కలు బాగా టేస్టీగా వస్తాయి కదా. సో తర్వాత మనం మూత పెట్టేసేసి దాన్ని హోల్ నైట్ అంతా ఇంకా మనం వదిలేసాము అనమాట. చూసారా, కొంచెం ఆయిల్ అంతా ఇదైపోయి ముక్కలు ఆ కారం అంతా మంచిగా గట్టిపడింది. చాలా చాలా అయితే బాగుందండి. సో ఈ పచ్చడి మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.